Hi, hello, welcome back to our YouTube channel America lo Thanvikutti. ఇవాళ తొలి ఏకాదశి అని చెప్పేసి టెంపుల్కి వచ్చాము. మేముండే స్టేట్లో టెంపుల్ ఇలా ఉంటుంది. బయటికి చూడ్డానికి ఒకే గుడిలాగా అనిపించిన లోపల అందరూ స్వాములు ఉంటారు. తొలి ఏకాదశి కదా మనకి ఫస్ట్ పండగ అని చెప్పేసి టెంపుల్కి వచ్చాము, అర్చన చేయించుకుందాము అని చెప్పేసి. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ చెప్పులు వదిలేసి ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ట్యాప్ సెల్లార్ ఇది. కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా మా వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఎంట్రన్స్లోనే మనకి నవగ్రహాలతో స్టార్ట్ అవుతుంది. అందరూ స్వాములు ఉంటారు కదా, ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క గుడి ఉంటుంది, చిన్న గుడి ఇలాగా. చాలా దేవుళ్ళు ఉంటారు. నేను చాలా దేవుళ్ళని చూడలేదు. మన హిందూస్కి సంబంధించిన ప్రతి ఒక్క స్వామి ఉన్నారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర్ల స్వామి. తొలి ఏకాదశి కదా, మంచిగా అలంకరించింటారు అనుకున్నాను. బట్ ఇవాళ తొలి ఏకాదశి ఫెస్టివల్ చేయట్లేదంట ఇక్కడ. మేనేజ్మెంట్ ప్రెసిడెంట్ చేంజ్ అవుతున్నారంట. ఇవాళ ఫెస్టివల్ కదా, ఎందుకు చేయట్లేదు అని అడిగితే వాళ్ళు చెప్పారు ఇలాగా అని చెప్పి. రీసెంట్గానే పూరి జగన్నాథ యాత్ర అని చెప్పేసి ఒక ఫెస్టివల్ అయిపోయింది. బట్ ఆ ఫెస్టివల్ ఇవాళ చేస్తున్నారంట, ఆ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అది కూడా మీకు చూపిస్తాను. మనం ఇండియా నుంచి మన వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తే టెంపుల్కి వెళ్తున్నామంటే ఏ గుడికి వెళ్తున్నారు, ఏ స్వామికి వెళ్తున్నారు అని అడుగుతారు. బట్ ఇక్కడ ఇలా ఉంటుంది, ఒకటే గుళ్ళోనే మొత్తం అందరూ స్వాములు ఉంటారు. ఇక్కడ పూలమాలలు కుట్టి ప్రతి ఒక్క విగ్రహంకి ఇప్పుడు పూలమాలలు వేస్తున్నారు. ఇక్కడ చూడండి అయ్యప్ప స్వామి. అన్నిటికీ గుడి కట్టారు, దీనికి సపరేట్గా పెట్టారు. మరి ఎవరైనా ఇప్పించారో ఏంటో తెలియదు. అమెరికన్స్ కూడా వచ్చారు చూడండి హిందూ టెంపుల్కి. చాలా వరకు అమెరికన్స్ కూడా వస్తారు ఇక్కడికి. అలాగే మనకి ప్రతి ఒక్క ఫెస్టివల్కి ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి, ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు మేనేజ్మెంట్ వాళ్ళు. అలాగే మనకి ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా, అలాగే బర్త్డేస్ కానీ అన్నప్రసన్న కానీ ఇంకా అటువంటివి ఏమైనా చేసుకోవాలన్నా కానీ ఇక్కడ టెంపుల్లో ఒక హాల్ ఉంటుంది, ఆ హాల్లో చేసుకోవచ్చు.
డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ మనకి ఒక గ్రూప్, ఒక మామూలుగా వాట్సాప్లో ఒక గ్రూప్ ఉంటుంది, తెలుగు కమ్యూనిటీ అని చెప్పి, ఇండియన్ కమ్యూనిటీస్ అని చెప్పి కూడా ఉంటుంది. అందులో మనకి టెంపుల్లో ఏం జరిగినా ఇన్ఫర్మేషన్స్ వస్తుంటాయి. ఈడ చూడండి తన్విక రోజు మా ఇద్దరు ఫేస్లే చూసి ఇవాళ ఇంతమంది జనాలు చూసేవరకు ఇంకా మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు అసలు. ఇక్కడ వచ్చేసి సాయిబాబా మందిరము సపరేట్గా ఉంటుంది సాయిబాబాకి, పెద్ద హాలు. ఇంకా థర్స్డే థర్స్డే చాలా బాగా జరుగుతుంది సాయిబాబా దగ్గర. మనము ఇంటి దగ్గర నుంచి కూడా మనము ఏ స్వామికైనా ప్రసాదం తీసుకెళ్ళొచ్చు. మనం ఇంట్లో చేసుకొని వెళ్తే అది మనకి ఏ స్వామికి తీసుకెళ్తున్నామో ఆ స్వామి దగ్గర పెట్టేసి పూజ చేసి ఆ స్వామి ప్రసాదాన్ని అందరికీ పంచుతారు. అలాగే మనం తెచ్చినదే కాకోకుండా అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ ఒక చోట పెడతారు. ఇంకా టెంపుల్కి వచ్చిన వాళ్ళంతా ఆ ప్రసాదాలు తీసుకుంటారు, తీసుకొని వెళ్తారు. అలాగే నేను ఒక హాల్ ఉంటుందని చెప్పాను కదా, ఆ హాల్లోనే పూరి జగన్నాథ యాత్ర జరుగుతుంది, చూపిస్తాను. ఇవాళ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు టెంపుల్కి. వాళ్ళ పాపనే ఈ పాప. ఆ పాప పేరు తన్విత, మన పాప పేరు తన్విక. ఇద్దరు ఆడుతున్నారు. చూసారుగా, అలా చేస్తారంట జగన్నాథ యాత్ర అని చెప్పేసి. నేను ఫస్ట్ టైం అది చూడటం. ఇక్కడ అలానే వచ్చేసి టెంపుల్లోనే క్యాంటీన్ ఉంటుంది. అక్కడ మనకి కావాల్సిందేది ఇండియన్ వెరైటీసే ఉంటాయి అన్నీ. మనము చూస్ చేసుకొని అది ఆర్డర్ చేసుకోవాలి. ఫ్రీ అయితే కాదు, మనము మనీ పే చేయాలి. కానీ ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందండి. ఓకే, ఇవాళ వీడియో ఇదే. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.